నడు.
అయ్యో వదినే, అన్న బుద్ధి కొద్ది చేయమన్నందుకు కసిరించుకోబడుతుంది.
మరి నువ్వు తేపో అయినందుకు పోయి.
మంది మీదనే ఆశపడు.
అగో.
పని చేసుకోవాలి, తెచ్చుకోవాలి. మేము వచ్చినందుకు నన్ను అనబట్టి.
మరి నువ్వు సప్పుడేకుండా నీకెందుకు? చేత్తో తింటాడు, బర్రె లెక్క కూర్చుంటాడు అట్లా. నీకేమెరక?
కైకిలి పోతున్నాయేమో కదా రోజు నాటయ్యా పత్తి పత్తి పోతున్నాయేమో.
ఏం చేయాలైతే?
పైసలన్నీ ఏడబెట్టుకున్నావు.
నువ్వు తేపో పిల్లగా, పైసలు ఇస్తా తేపో, నేను అంటానుగా తేపో.
అట్లా ఇస్తే అయ్యో పిల్లగా నాకు పని ఉంది, జర పోయి తేపో అంటే తెస్తా గానీ ఎటు పడితే అంటే కారంటాలు మాట్లాడబట్టి.
సరే కానీ ఏమొత్తుతాను, మంచిగా మంచిగా పెట్టు.
సరేనే, శనగపిండి అర్ధ కిలో దేవన్నా పావు కిలో దేవన్నా?
పావు కిలో ఏమైనా ముక్కలు పెడతావు? ఒక కిలో అంతా తేపో. ఇగో ఈ పిల్లాడే చూస్తాడు మిట్ట మిట్ట, ఇప్పుడే తింటట్టుండు మొత్తం.
అయ్యో వదినే, రోజు చేసుకునే అన్ని సర్వపిండి పెడితే బజ్జీలు చేస్తే మిర్చీలు చేస్తే నాకే పెట్టబడుతుంది. మీకు పోతేనే పోతలేదు పెళ్ళమ్మ కానీ.
మాది మేము చేసుకో తింటాం, నీకేమైతా? నువ్వు తెచ్చి పెడతానా మాకేమన్నా?
అయ్యో వదినే, సాయం చేస్తా నచ్చినందుకు నన్ను ఎటు పడితే అంటే మాట్లాడబడుతుంది.